హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు లాస్ట్ సండే వ్లాగ్ చూపించబోతున్నానండి. అయితే ఇంకా అమ్మ వేసిన ముగ్గు నేను షేర్ చేశానండి. అమ్మ వేసిందనమాట, అదే మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఇంకా నా పూజ అంతా అయిపోయిందండి. ఇంకా సండే రోజు టిఫిన్ అదేం బ్రేక్ఫాస్ట్ ఏం చూపించలేదు. డైరెక్ట్ లంచ్ వచ్చేసేసి బిర్యానీ చేసామండి. ఇంకా అదే లైట్గా చూపించాను అనమాట. ఇంతకుముందు చాలాసార్లు చూపించాను కదా, అందుకని ఎక్కువ షేర్ చేయలేదండి, లైట్గా చూపించాను. తర్వాత వచ్చేసేసి ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళామండి. ఇంకా అదే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇంకా బిర్యానీ చేసామండి, సింపుల్గా ఇంకేం చేసుకోలేదు. లంచ్ అయితే ఇలా పూర్తి చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ బయలుదేరుతూ నేను వీడియో తీసుకున్నాను అనమాట. అయితే నేను ఇలా షాపింగ్ మాల్కి ఎప్పుడు వెళ్ళలేదండి. ఇప్పుడు నేను వెళ్ళిన షాపింగ్ మాల్కి ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. అయితే వైష్ణవి తీసుకెళ్ళింది, ఇంతకుముందు తను వెళ్ళిందంట. అలా అని ఇంకా నన్ను తీసుకెళ్ళింది అనమాట. అంటే తను కొన్ని పర్చేజ్ చేసేది ఉంది, అలా అని వెళ్ళామండి. డిఎస్ఎన్ఎల్ మాల్ చాలా వరకు అందరికీ తెలిసే ఉండొచ్చు. అయితే ఇంకా నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. బయలుదేరే ముందు ఇంకా వీడియో తీసుకున్నానండి. ఇలా అయితే రెడీ అయ్యాను. అయితే ఇంకా వైష్ణవి ఒక ఫ్యాంట్ అది పర్చేజ్ చేసుకోవాలందండి. అయితే తనకి టాప్స్ అన్నీ ఉన్నాయి కానీ ఒక ఫ్యాంట్ అయితే కావాలండి. ఇంకైతే దానికోసమని దగ్గరలో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంక అక్కడికి వెళ్ళి చూద్దామండి. ఇంకా సరేనని చిన్న చిన్న ఐటమ్స్ కూడా తను పర్చేజ్ చేసుకోవాలి, అందుకని అక్కడికి వెళ్ళామండి. అంటే మాకు పెద్ద దూరమే ఉండదు, కొంచెం దూరంలోనే ఉంటుంది. అట్లా అని వెళ్ళామన్నమాట. వాకబుల్ అయితే కాదు, కానీ దగ్గరే అనమాట. కానీ ఇంతకుముందు ఎక్కువ రష్ ఏం లేదంటండి. ఇంతకుముందు వైష్ణవి వెళ్ళినప్పుడు ఎక్కువ లేరు జనాలు అని చెప్పింది. ఈసారి కూడా అట్లనే అనుకొని కొంచెం లేటే బయలుదేరామన్నమాట మేము. సెవెన్కి అట్లా బయలుదేరామండి. కానీ జనాలు అయితే ఫుల్ ఉన్నారండి, చాలామంది జనాలు వచ్చారు. ఇక మనం డిన్నర్ చేసే కాడైతే ఇక చెప్పనవసరం లేదండి, అసలు ఒక్క బెంచ్ కూడా ఖాళీ లేదు, అంతగానో ఫుల్ ఉన్నారండి. అంటే సండే అవటం మూలాన అయి ఉండొచ్చు, సండే వెళ్ళామన్నమాట మేము. అయితే ఇంకా అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయండి. నేనైతే అన్ని షాప్స్ అయితే తిరగలేను, కొంచెం అయితే నేను ఇంకా తిరిగిన వాటి వరకు షేర్ చేశానండి. తను ఫస్ట్ ఫ్యాంట్ అయితే తీసుకుంటా అందనమాట. కానీ చూసింది తను, చూసింది కానీ అంత కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉందండి.
కానీ నాకు అంత క్వాలిటీ అనిపించలేదు. వాళ్ళ డాడీ తెచ్చేవాళ్ళు ఇంతకుముందు తనకి. అవైతే చాలా క్వాలిటీ ఉంటాయండి, చాలా బాగుంటాయి. అయితే తను ఈసారి చాలా చాలా రోజులు అయిందనమాట తీసుకొచ్చి, ఇప్పటికీ అవే చాలా బాగున్నాయి తనకి. కాకపోతే ఇంకా ఒక ప్యాంటు తీసుకుంటా అని చెప్పి వచ్చిందనమాట. కానీ ఆ ప్యాంట్లు వేసుకుని తను ఇప్పుడు ఇక్కడ చూస్తే తనకు ఎక్కువ నచ్చట్లేదండి. తీసుకున్నది కూడా రేట్ అయితే తను చూస్తే ఫోర్ థౌజండ్ ఉంది. కానీ ప్యాంట్ అయితే ఇంకా ఫోర్ థౌజండ్ అవుద్దని అనిపించలేదు, అంత క్వాలిటీ అనిపించలేదు, పైగా అంత కూడా బాగలేదండి. అందుకని వద్దని చెప్పి తీసుకోలేదు. కానీ వాళ్ళ డాడీ తెచ్చే మాత్రం తనకు చాలా బాగా కరెక్ట్గా ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుందండి, క్వాలిటీ బాగుంటుంది, చాలా బాగుంటాయి. కలర్ కానీ అసలు అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. తను వేసుకుంటే కరెక్ట్ సరిపోతుంది అనమాట, అంత మంచిగా తీసుకొస్తారు. అందుకని ఆ ప్యాంట్లు అవన్నీ వేసుకొని ఇక్కడ తను చూస్తే తనకే నచ్చలేదనమాట. వద్దని చెప్పి ప్యాంట్ అయితే తీసుకోలేదు, నాకు వద్దని చెప్పింది. కాకపోతే రేట్స్ చూసి తనకి ఎంతవరకు రేట్స్ తెలియదండి, వాళ్ళ డాడీ తెస్తారు కాబట్టి ఎంత రేటు ఏందని తెలీదు. కానీ ఇది మామూలు ప్యాంటుకి ఇంత రేటు ఉంది ఇంకా అని చెప్పి అనుకుంది. అయితే తీసుకోలేదు, తనకు నచ్చలేదనమాట. సరే వేరే చోట తీసుకుందాం అని చెప్పింది, తర్వాత తీసుకుందాం అని చెప్పింది. ఇంకా ప్యాంట్ అయితే తీసుకోలేదండి. అదే ఇంక అన్నీ చూస్తూ ఉంది. అయితే ఇంకా వాళ్ళ డాడీ అక్కడి నుంచి తెస్తారు కాబట్టి అది ప్యాంట్లు అయితే చాలా క్వాలిటీ ఉంటాయండి. ఎందుకనో తెలియదు కానీ మరి ఆ కంపెనీని బట్టి ఉంటాయో ఏమో తెలియదు కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. అయితే కొన్ని ఇయర్స్ వరకు మనం వేసుకోవచ్చు. ఏదో అట్లా వేసుకున్నాం ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు వేసుకున్నాం అని కాకుండా ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు తను ఇంటర్లో తెచ్చిన ఫ్యాన్స్ కూడా ఇప్పటికి మంచిగా ఉన్నాయండి. కాకపోతే తను ఎక్కువ హైట్ పెరిగింది లేదు, అందుకనే తనకి ఇప్పటివరకు అవే ప్యాంట్లు వచ్చినాయి. కాకపోతే ఇంకా అది ఇవన్నీ చూసి ఇంకా రేట్స్ అవన్నీ చూసేసేసి ఇంకా ఇంత కాస్ట్ ఉందా అని అనుకుందండి. వద్దని తీసుకోలేదు. కాకపోతే చూడటం అయితే అన్నీ చూసాము, ఏమేమి ఉన్నాయి ఎట్లా ఉన్నాయి ఏంది అనేది డ్రెస్సెస్ అనేది అన్నీ చూసుకొని అయితే వచ్చామండి. ఇంకో టూ ఫ్యాంట్స్ తీసుకుంది, తీసుకొని ఇంకా వేసుకొని చూసి కూడా తనకు అంత కంఫర్ట్గా అనిపించలేదంట. ఇంకా సరే వద్దులే అని చెప్పి ఇంకా అక్కడే పెట్టేసింది అనమాట. ఇంకా ఇక్కడైతే ల్యాప్టాప్ కోసం బ్యాగ్ చూస్తుంది, ఇంకా వద్దులే అని చెప్పి ఇక్కడ పెట్టిందండి. అయితే కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ పర్చేజ్ చేయలే, ఎక్కువ పర్చేజ్ అయితే ఏం చేయలేదండి. జస్ట్ ఒక థౌజండ్ రూపీస్లో పర్చేజ్ చేసుకుంది అంతే. అంటే తనకి మెయిన్ యూజ్ అయ్యే ఐటమ్స్ పర్చేజ్ చేసుకుందండి. అయితే ఇంక ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూడండి, జాబ్స్ పోతున్నాయి చాలామందికి. మనం టీవీలో చూస్తున్నాం కదా, లేఅవుట్స్ ఎక్కువ అవుతున్నాయి. జాబ్స్ మనం మొన్న మైక్రోసాఫ్ట్ వాళ్ళు కానీ అట్లనే ఐబిఎంలో కానీ మనం చూస్తున్నాం కదండి, జాబ్స్ ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలామందికి ఇట్లా జాబ్స్ పోతున్నాయి. మనం ఎక్కువ ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టలేమండి, చూసుకొని చూసుకొని ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. మనకే కాదు, మన కంట్రీనే కాదు, యుఎస్ నుంచి చాలామంది వస్తున్నారు, అక్కడ కూడా జాబ్స్ ఉండట్లేదు, చాలామంది తీసేస్తున్నారు. మన కంట్రీయే కాదు, అన్ని కంట్రీల్లో కూడా అట్లానే ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. అన్ని కంట్రీల్లో అందరూ సఫర్ అవుతున్నారండి. జాబ్స్ అయితే చాలా వరకు పోతున్నాయని. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎక్కువ పర్చేజెస్ మాత్రం ఎక్కువ మేము కూడా ఎక్కువ చేయలేదు. జస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ మనకు అవసరము తప్పదనుకున్న మా వరకే పర్చేజ్ చేసుకోవాలండి. నేనైతే ఇంకా పిల్లలకైతే నేను అదే చెప్తాను, నేను కూడా అదే పాటిస్తానండి. ఎక్కువ మనకి ఏది అవసరం ఉంటుందో అదే పర్చేజ్ చేసుకుంటాము. కాకపోతే ఇంకా వాళ్ళకి ఉంటుంది కదా అన్నీ కొనుక్కోవాలి తీసుకోవాలి అని చెప్పి. కాకపోతే వైష్ణవి ఏంటంటే అన్నీ వాళ్ళ డాడీ తన కోసం తెచ్చినవేనండి. ఇంకా అందుకని తను అక్కడ చూసి రేట్స్ చూసి ఇవి డాడీ తీసుకొచ్చాడు ఇంత రేటు ఉన్నాయా, ఇవి డాడీ తీసుకొచ్చాడు ఇంత రేటు ఉన్నాయని అన్నీ చెక్ చేసుకుంటుందన్నమాట. కాకపోతే వాళ్ళ డాడీ వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడే తీసుకొచ్చాడండి ఇవన్నీ. కాకపోతే ఇప్పుడు వీళ్ళు తెలుసుకుంటున్నారనమాట, ఆహా మా డాడీ ఇట్లా తీసుకొచ్చాడు, ఇంత రేట్స్ ఉన్నాయి అవి, హ్యాండ్ బ్యాగ్స్ ఇంత రేట్స్ ఉన్నాయి, ప్యాంట్లు ఇంత రేటు ఉన్నాయి, ఇవన్నీ ఎక్కువ మేము పర్చేజ్ చేసింది లేదండి, తనే తీసుకొస్తారు. అట్లా అని ఇప్పుడు బయటకు వెళ్ళి చూస్తే మాకు తెలుస్తుంది. అప్పుడప్పుడు మేము వెళ్ళినప్పుడు కొంచెం వెస్ట్ సైడ్లో అయితే చేస్తుందండి షాపింగు, తనకు అక్కడ కొంచెం నచ్చుద్ది, అక్కడ కొంచెం చేసుకుంటుంది. కాకపోతే ఈ ప్యాంట్లు కానీ ఇవన్నీ ఎక్కువ చేయలేదు, హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ ఎప్పుడు మేము కొనలేదండి. ఇప్పుడు తను కొన్ని చిన్న పర్సు లాంటిది అవసరం అని చెప్పింది. అట్లయితే చిన్న మనీ పర్సు లాంటిది అవసరం అని చెప్పిందండి. అయితే దానికోసం చూస్తుంది, కానీ చాలా రేట్స్ ఉన్నాయి, చిన్నవే కానీ చాలా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయండి. అవే చూసుకుంటుంది. అయితే ఇంకా మనం అవసరమైనవే పర్చేజ్ చేసుకోవాలండి, వేస్ట్గా మనీ అయితే ఖర్చు చేయొద్దు. ఇంకా వైష్ణవి కూడా నేను అదే చెప్తాను. అలానే తను అన్నీ చెక్ చేసుకుంటుందన్నమాట. ఇంకా షాపింగ్ మాల్ అయితే అన్నీ బ్రాండెడ్ ఉన్నాయండి. ఇక నాకు అయితే తిరిగే ఎక్కువ ఓపిక లేదు, కొన్ని షాప్సే చూసామన్నమాట. తను ఇక్కడ ప్యాంటు, ఇక్కడే హ్యాండ్ బ్యాగ్స్ అవి ఉన్నాయి చూసిందనమాట. ఇక్కడ కూడా తనకు ఈ పర్సెస్ ఇవి నచ్చలేదు, రేట్స్ అవి చూసి ఇంకా కాస్ట్ చూసింది, ఇంకా వద్దులేమ్మా అని చెప్పి మళ్ళీ బయటకు వెళ్ళామన్నమాట. జస్ట్ ఏమేమి ఉన్నాయని తీసుకు చూసామన్నమాట. మేకప్ ఐటమ్స్ కానీ, నెయిల్ పాలిషెస్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ అన్నీ వాళ్ళ డాడీ తెస్తారండి తనకి. అందుకని ఎక్కువ తను పర్చేజ్ చేయలేదు. కాకపోతే కాస్ట్ చూసి ఇప్పుడు తెలుసుకుంటున్నారు అనమాట. అప్పుడైతే దాని కాస్ట్ ఎంత ఏందనేది వాళ్ళకి తెలిసేది కాదు, కానీ ఇప్పుడు కాస్ట్ చూస్తున్నారు అనమాట. ఎంత కాస్ట్లీ తెచ్చాడా మా డాడీ అని చెప్పి అనుకుంటున్నారనమాట.
అయితే ఇంకా మేము ఎక్కువ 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 ఇవన్నీ చూసింది లేదు కాబట్టి తెలియదండి మాకు కూడా, నాకు కూడా తెలీదు. ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నాం అనమాట. దాన్ని కాస్ట్ కానీ అవన్నీ చూస్తున్నాము. ఇంకా అందుకని తను కూడా ఏం పర్చేజ్ చేయలేదు ఎక్కువ అన్నీ. కాకపోతే వాళ్ళ డాడీ తెచ్చినవి తనకున్నాయి, అవే తను తను మాత్రం చాలా జాగ్రత్తగా వాడుకుంటుందండి, అన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటుంది. ఇంకట్లా ఇవన్నీ చూసాము. తర్వాత తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ షాప్కి వచ్చామండి, మినీ షోకి వచ్చామన్నమాట. అక్కడైతే చూసింది తను వాటర్ బాటిల్ ఒకటి తీసుకుందండి. మినీ షోలోనే కొంచెం పర్చేజ్ చేసింది, ఇంకెక్కడ చేయలేదు. వాటర్ బాటిల్ ఒకటి తీసుకుంది, అట్లానే చిన్న పర్సు ఒకటి తీసుకుందనమాట. ఇంకా అవే ఒక థౌజండ్ రూపీస్కి పర్చేజ్ చేసి చేసిందండి. ఇంకంతే, ఇంకంత మించి ఏం చేయలేదనమాట. జస్ట్ అంతా చూసామన్నమాట. ఇదైతే వాటర్ బాటిల్ తను నచ్చిందనమాట, అందుకని తీసుకుంది. అది సిక్స్ హండ్రెడ్ అండి వాటర్ బాటిల్. ఇంకా దానికే తను కాస్ట్ పెట్టింది, ఇంకా ఇంకేం తీసుకోలేదు. ఒక పర్స్ అయితే ఫోర్ హండ్రెడ్ అయిందనమాట. ఒక క్లిప్ ఒకటి, హెయిర్ బ్యాండ్స్ ఒకటి తీసుకుంది అంతే. ఇంక ఇవంతా ఇంకా నేను వీడియో తీసుకున్నానండి. ఇంకా నేను వెళ్ళాను కాబట్టి ఇవన్నీ ఈ షాప్స్ అయితే నేను అన్నీ తిరగలేదండి, ఇంకెందుకు చెప్పాలి. కానీ నేను ఎప్పుడు ఈ మినీ షో కానీ ఇట్లా లైఫ్ స్టైల్ కానీ నేను ఇవన్నీ వెళ్ళలేదండి. ఎప్పుడన్నా వైష్ణవ్ వెళ్తే వెస్ట్రన్ దానికి వెళ్ళేదాన్ని, వెస్ట్ సైడ్ దానికి వెళ్ళేదండి. అదొకటి నాకు తెలిసింది. ఇంకా రిలయన్స్ ఒకటి, జూడియో ఒకటి, ఇవే నాకు తెలుసు. ఎప్పుడన్నా వీళ్ళకి లాస్ట్ వీడియోలో చూపించాను కదా చెప్పులు తీసుకున్నామని. అలానే చిన్న ఏదన్నా వీళ్ళకి అవసరమైతే పర్చేజ్ చేయడానికి వెళ్తానండి, లేకపోతే నేను ఏం ఎక్కువ వెళ్ళను. అయితే ఇంకా ఇక్కడ పర్సెస్ అన్నీ చూసిందండి. తనకు ఇక్కడ ఒకటి నచ్చిందనమాట, అది తీసుకుంది. తను చాలా జాగ్రత్తగానే ఉంటుందండి, ఎక్కువ మనీ కూడా ఎక్కువ ఖర్చు పెట్టదు. ఒకవేళ కొనిచ్చిన వస్తువును కూడా చాలా జాగ్రత్తగా చాలా రోజుల వరకు తను వాడుకుంటుందనమాట. కాకపోతే ఇంకా ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే నాకు అనిపిస్తుంది, నేను ఇంక ముందు కూడా షేర్ చేశాను, మళ్ళీ చెప్తున్నాను అనమాట. చిన్నప్పుడు మాకైతే ఇంత ఐడియా కానీ ఇంత కానీ తెలియదండి. జాబ్ చేసినా కానీ శాలరీ తెచ్చి ఇంకా మమ్మీ చేతికే ఇచ్చేవాళ్ళం. కనీసం ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకోవాలని కూడా మనకు అంత అప్పటి నైంటీస్ ఎయిటీస్లో వాళ్ళకి అంత ఐడియాలు అయితే లేదండి. మనం ఏ జాబ్ చేసినా కానీ ఇంకా శాలరీ మొత్తం ఇంట్లోనే ఇచ్చేసేవాళ్ళం. మనకు పెద్దగా పైగా అవసరం ఏమి ఉండేది కాదు ఇవన్నీ, ఎందుకంటే మనం అప్పుడు ఇవన్నీ పర్చేజ్ చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు ఈ పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్, జీన్సులని ఇవన్నీ వచ్చినాయి. అప్పుడు మనకి అవన్నీ ఏమి లేవండి. ఇంట్లో అమ్మ వాళ్ళే కుట్టించేవాళ్ళు, లంగా జాకెట్ కానీ లంగా ఓణీలు కానీ అవే కుట్టించేవాళ్ళు వాళ్ళే. మనం రెడీమేడ్గా కూడా ఎక్కువ కొన్నది కూడా లేదు.
వాళ్ళే కుట్టించేవాళ్ళు అనమాట. కాకపోతే ఇప్పుడు పిల్లలకి మనకి చాలా తేడా ఉందండి. ఇంకా మనకి అవసరాలు తక్కువ ఉండేవి, కానీ ఇప్పుడు పిల్లలకి అవసరాలు చాలా ఎక్కువ ఉంటున్నాయండి. అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనుకోవచ్చు, లేదా ఇప్పుడు అన్నీ వాళ్ళకి అందుబాటులో వచ్చినాయి, అన్నీ రెడీగా కనిపిస్తున్నాయి వాళ్ళ కళ్ళకు బాగా కొనుక్కునేటట్లు ఉన్నాయి. మనప్పుడు ఇవన్నీ లేవు కదండి. మనకి కొనుక్కోవాలన్నా కూడా ఇవన్నీ మనకి ఉండేవి కావు. ఇప్పుడు పిల్లలకి ప్రతి ఒక్కటి బ్రాండెడ్ అని అన్నీ ఇట్లా కళ్ళ ముందు ఇట్లా చూపిస్తున్నారండి. పైగా టీవీలో కానీ మనకి ఇట్లా మనం నెట్లో కానీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఇవన్నీ వీళ్ళకి బాగా కళ్ళ ముందు ఉంటున్నాయి. అంటే కొనుక్కోవాలి కొనుక్కోవాలని చెప్పి వస్తున్నాయి, చూపిస్తున్నారు. మనకు అప్పట్లో ఏమి లేవండి. ఒక మహా అయితే మనకు ఎంటర్టైన్మెంట్ ఏంటంటే ఒక మూవీకి వెళ్ళే వాళ్ళమేమో అంతే. ఇంకా ఇవన్నీ అయితే లేవు. ఉన్నా ఒకళ్ళు చాలా రేరు, చాలా తక్కువ. ఇంకా మనకి ఇప్పుడు స్కూ కనీసం స్కూల్ బ్యాగే మా మమ్మీ అప్పుడు స్కూల్ బ్యాగే మాకు తనే మిషన్ వచ్చు కదండి, తనే కుట్టేది స్కూల్ బ్యాగు. మన డ్రెస్సులు కూడా మా అమ్మాయి కుట్టేదనమాట. అట్లా ఇన్నర్స్ కూడా మనం ఇంట్లోనే కుట్టించుకునేవాళ్ళం, మిషన్ దగ్గరే కుట్టించుకునేవాళ్ళం. ఇప్పుడు అలా పిల్లలు కాదు, ఇన్నర్స్కి కూడా వేలు వేలు పెడుతున్నారండి ఇప్పుడు పిల్లలు. ఏవి చూసినా కాస్ట్ కాస్ట్లు వేలే ఉంటున్నాయి. అన్నిటి కా అన్నిటికీ కాస్టేనండి. ఇంకా మనప్పుడైతే ఇవన్నీ లేవు, నిజం చెప్పాలంటే ఇవన్నీ లేవు. నైంటీస్ ఎయిటీస్ వాళ్ళకి అందరికీ తెలుసండి ఇవన్నీ ఇంత లేదు. ఒక్క హెయిర్ బ్యాండ్ కొనుక్కోవాలంటేనే, రబ్బర్ బ్యాండ్స్ కొనుక్కోవాలంటేనే చాలా రేరు మనం. ఇప్పుడైతే రకరకాల హ్యాండ్ బ్యా హెయిర్ బ్యాండ్స్, రకరకాల లిప్స్టిక్లు, రకరకాల నెయిల్ పాలిష్లు, ఇంకా వాళ్ళకి ఇట్లా హ్యాండ్ బ్యాగ్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ. మనం లంచ్ బాక్స్ కూడా ఒక స్టీల్ బాక్స్ తీసుకొని పోయేవాళ్ళం అండి. ఇప్పుడు పిల్లలు లంచ్ బాక్స్ కొనాలంటే ఎన్ని రకాల లంచ్ బాక్స్ వస్తున్నాయో, వాటర్ బాటిల్ కొనాలంటే ఎన్ని రకాలు వస్తున్నాయో, different different styles, different different amounts అన్నమాట. అట్లా ఇక వీళ్ళు ఎట్లయినా మనం కొనొద్దు అనుకున్నా కానీ ఇవన్నీ చూసే తలకి ఏంటంటే ఏదో ఒకటైనా రెండైనా కొనాలనిపిస్తుంది, కంపల్సరీ కొనాలనిపిస్తుంది. చూడండి, ఒక వాటర్ బాటిలే సిక్స్ హండ్రెడ్ ఉంది. అట్లా ఇప్పుడు పిల్లలకి అన్నీ బాగా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా వాళ్ళు ఇంకా అవి చూసి ఎట్లయినా ఎవరికైనా కొనాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకే అనిపిస్తుంది, ఇంకా వాళ్ళకి ఎందుకు అనిపించదండి? చేతిలో డబ్బులు ఉంటే ఇంకా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఎవరైనా కానీ మనకి మెయిన్ అవసరమైనవే తీసుకోవాలండి. ఎక్కువ ఖర్చులైతే పెట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో మనం ఎక్కువ ఖర్చు పెట్టామంటే తర్వాత మనకి మనకే ఇబ్బంది అండి. మనకి అవసరమైన వాటి వరకే ఖర్చు పెట్టుకోవాలి. నేనైతే ఎప్పుడు అదే చెప్తాను. ఇప్పుడు కానీ మనకి ఎప్పుడైనా కానీ మన చేతిలో డబ్బులు ఉన్నాయంటే దబదబ ఖర్చు పెట్టొద్దు. కాకపోతే మనం షాపింగ్కి వెళ్ళాము అంటే మనం మనకి ఏదో ఒకటి చూడగానే కొనాలని అనిపిస్తుందండి. కాకపోతే ఎక్కువ మనం విండో షాపింగ్ వరకే చేయాలి, అవసరమైన వాటినే తీసుకోవాలి. ఎక్కువ విండో షాప్ కావాలంటే చూసి ఆనందించండి, చూసి ఇది బాగుంది ఇది బాగుంది అనుకోండి.
వాటిల్లో మనం మనం ఏ దేనికోసం వెళ్ళామో అదే పర్చేజ్ చేసుకొని రావాలి, కానీ ఎక్కువైతే చేయొద్దండి. కాకపోతే ఒకటి రెండు కావాలంటే తక్కువ రేట్లో చూసుకొని మనకు ఒకటి రెండు ఏదైనా కొనుక్కోవాలంటే కొనుక్కోండి, అంతేగాని మనం డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోవద్దండి. ఒకసారి మన చేతి నుంచి డబ్బులు జారిపోయినాయి అంటే మళ్ళీ మన చేతిలోకి రావాలంటే చాలా కష్టపడాలి. మన చేతిలో నుంచి జారిపోవటం టక్కున వెళ్ళిపోతాయి, కానీ అవే మన చేతిలోకి రావాలంటే చాలా టైం పడుతుందండి. అందుకని ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి, ఇప్పుడు పిల్లలకి ఎవరికైనా సరే, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ప్రతి ఒక్కళ్ళు జాబ్ చేస్తున్నారు, అందరు సంపాదిస్తున్నారు. కానీ అట్లనే మీరు సేవింగ్లో కూడా అంతే అట్లనే ఉండాలండి. ఎంత కష్టపడి మీరు జాబ్ తెచ్చుకొని ఎట్లా ఇది చేసుకున్నారో డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోకుండా జాగ్రత్తగా మీకు ఇష్టమైన అన్నీ కొనుక్కోండి, కానీ జాగ్రత్తతో కొనుక్కోండి. మీకు అవసరమైనవి ఇష్టమైనవి కొనుక్కోండి. ఇంకా అదే చెప్తానండి ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి. ఇంకా నేను నాకు తెలిసినంత వరకు నేను నాకు తెలిసినంత వరకు కొన్ని విషయాలు చెప్పానండి అంతే. అది కాకపోతే కొంతమంది మేము సంపాదించేది ఎందుకు, కొనుక్కోవద్దా, మా ఇష్టాలు ఉంటాయి, మేము కూడా అన్నీ పెట్టుకోవాలని ఉంటుంది కదా, కొనుక్కోవాలని ఉంటుంది కదా అంటారు. అది కొనుక్కోండి, కాకపోతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొనుక్కోండి. ఈ ఇప్పుడు ఒకటి, ఇంకోసారి ఇంకోటి, ఇంకోసారి ఇంకోటి అట్లా కొనుక్కోండి. ఒకేసారి అన్నీ కొనుక్కొని ఖర్చు పెట్టుకోకండి, మెల్లమెల్లగా కొనుక్కోండి. అట్లా ఐడియాతోనే కొనుక్కోండి. మీకు ఇంత దాకా వచ్చిన వాళ్ళకి మీకు ఐడియాలు కూడా బాగానే ఉంటాయి, ఎట్లా చేసుకోవాలి ఏందనేది కూడా మీకు తెలుస్తుంది. ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగానే ఉంటారని అనుకుంటున్నానండి, మనీ విషయంలో కూడా. ఎందుకంటే మీరు మంచిగా చదువుకొని మంచి జాబులు చేసుకుంటున్నారు కాబట్టి ఈ విషయం కూడా మీకు తొందరగా క్యాచ్ చేస్తారు అలా అని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు జాబులు ఉంటాయో ఎప్పుడు పోతాయో ఎవరికి తెలియట్లేదండి. అలా అని మనం జాగ్రత్తలో ఉంటే చాలా మంచిది. ఇక్కడైతే వైష్ణవ్ క్లిప్స్ చూస్తుందండి, ఒక క్లిప్ తీసుకుంది. అలానే హెయిర్ బ్యాండ్స్ లేవన్నమాట ఇట్లాగా, అవి కూడా తీసుకుంది. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అంటే నా కోసం కూడా అండి, ఇద్దరి కోసం అని తీసుకుంటుంది. క్లిప్స్ అయితే తనే ఎక్కువ పెట్టుకుంటుంది కాబట్టి తను తీసుకుందనమాట. తర్వాత ఇంకా మేము డిన్నర్ కోసమని తను ఆకలేస్తుందండి, సరే డిన్నర్ చేసుకుంటా ఉందండి. సరే ఏదైనా టిఫిన్ చేద్దామని చెప్పి వెళ్ళబోతున్నాం. తర్వాత ఇంకా వెళ్తూ ఉండగా మళ్ళీ ఇది కనిపించిందండి, హోమ్ సెంటర్ కనిపించింది అనమాట. అయితే తను ఇంతకుముందు తన ఫ్రెండ్తో వచ్చినప్పుడు హోమ్ సెంటర్లో అన్నీ చూసిందంట. అక్కడ చాలా బాగుంటాయి మమ్మీ కుండీలు కానీ. అయితే నేను బాల్కనీలోకి కుండీలు అవి తెచ్చుకోవాలనుకుంటున్నానండి, ఇంకా తెచ్చుకోలేదు. అంటే నేను చెప్పాను కదండి, ఏదైనా సరే పర్చేజ్ నేను ముందు అవసరమైన వాటికి చూసుకొని తర్వాత మిగిలినవి తీసుకొస్తాను అనమాట. అలా అని నేను ఇంకో మేము వచ్చి కూడా వన్ ఇయర్ అవుతుంది, నేను మొక్కలు తెచ్చుకోవాలనుకున్నాను, ఇంకా తెచ్చుకోలేదండి. అవి కూడా తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. అయితే ఇక్కడ చాలా బాగుంటాయి మమ్మీ, ఒకసారి చూద్దామని చెప్పి నన్ను తీసుకెళ్ళిందనమాట. అయితే పర్చేజ్ అయ్యి చేయడానికి కాదండి, విండో షాపింగ్ అయితే చేసాము. కానీ చాలా బాగున్నాయండి ఐటమ్స్. క్యాండిల్స్ అంటే ఇవి మంచి స్మెల్ వస్తే క్యాండిల్స్ అని చూపించింది అనమాట.
తర్వాత నేను మొక్కలు పెట్టుకోవాలనుకుంటున్నానండి, అవి కూడా చూపించింది. అలానే గణేషుని బొమ్మలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి అసలు. ఇట్లా వాటర్లో ఫ్లో అవ్వటం కానీ, గణేష్ చిన్న చిన్న విగ్రహాలు కానీ చాలా చాలా బాగున్నాయండి. ఇట్లా క్యాండిల్స్ ఇవన్నీ ఇవన్నీ పర్చేజ్ చేయొచ్చు అని చెప్పి చెప్పిందనమాట. కాకపోతే నేను నాకు ఇవన్నీ అవసరం లేదండి, నాకు జస్ట్ చూశానన్నమాట అంతే. కాకపోతే చూపించిందనమాట ఇవన్నీ షో బొమ్మలు కానీ, ఇవన్నీ ఫ్లవర్స్, ఫ్లవర్ వాజెస్ చాలా చాలా బాగున్నాయండి. కాకపోతే చూసినవన్నీ కొనాలనుకోలేం కదా, అనిపిస్తుంది, కానీ కొనుక్కో కొనుక్కోలేం కదా. కానీ చాలా కాస్ట్ ఉన్నాయండి. నేను లక్కీ ప్లాంట్ డీమార్ట్లో వన్ ఫిఫ్టీకి ఏమో తెచ్చాను, ఇక్కడైతే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. అబ్బా ఎంత కాస్ట్, ఎంత తేడా ఉంది అంటే, కాకపోతే కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కొంచెం క్వాలిటీలో వాటిలో డిఫరెంట్ ఉండొచ్చు, మొక్కని కాదు, బౌల్స్ కానీ కుండీలు కానీ వాటిల్లో తేడా ఉండొచ్చు. ఇవన్నీ పింగాణి బౌల్స్లో ఉన్నాయండి. ఇంకో లక్కీ ప్లాంట్ అనమాట. కానీ చాలా బాగున్నాయి మొక్కలు కానీ కుండీలు కానీ ఇవన్నీ చాలా బాగున్నాయండి. అయితే నేను అంటున్నా కదా, నేను మొక్కలు పెట్టుకోవాలి అని నేను రోజు అనుకుంటా ఉంటానండి. అలానే ఇంకా వైష్ణవి తీసుకొచ్చి చూపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా బాగుంటాయి అమ్మ, నువ్వు మొక్కలు పెట్టుకుంటాను అంటున్నావు కదా బాల్కనీలో, చూద్దుగాని రా ఒకసారి అని చెప్పి తీసుకొచ్చిందనమాట. అయితే ఇంత ఐకియాలో కూడా మనం పర్చేజ్ చేస్తాం కదండి, ఐకియాలో కూడా ఉన్నాయి ఇట్లాంటివి. అక్కడైతే నేను చూశాను అనమాట. ఇంకా అవే కదా అని చెప్పి అంటున్నా వైష్ణవితో. కొంచెం ఐకియాలో ఉన్న మోడల్స్ ఎక్కువ దీనిలో కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ చూశానండి. ఇవి కూడా మొక్కలు అనమాట, కుండీలు, మనకి కూజాలు, ఇవన్నీ షోకేస్ షోగా పెట్టుకోవడానికి అనమాట. అయితే చాలా బాగున్నాయండి. అయితే కాస్ట్ కూడా అంతే ఉంది, కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉందండి. ఇంకా అంత పర్చేజ్ అయితే మనం చేయలేము. ఇక్కడ వాచెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడేమో మనం నైట్ లైట్స్ ఉంటాయి కదా బెడ్ పక్కన పెట్టుకోవడానికి, అట్లాంటి లైట్స్ అండి. ఇవైతే చూడండి, మొక్కలు కానీ ఫ్లవర్ వాజెస్ కానీ అసలు ఎంత బాగున్నాయో. అసలు మొక్కలు పూలు చూస్తుంటేనే మనకు అసలు ఎంత ఆనందం అనిపిస్తుందో కదా అసలు. అవైతే ఇంకా చాలా నచ్చినాయండి నాకైతే ఫ్లవర్స్ అయితే, మొక్కలు కానీ ఫ్లవర్స్ కానీ చాలా బాగుంటాయి అసలు. అసలు మనకు చూస్తుంటేనే ఆనందం అనిపిస్తుందండి, కళ్ళకి చూస్తుంటేనే అదొక ఆనందం అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో పూలు, ఎంత కలర్ కలర్స్ ఎంత మంచిగా అనిపిస్తుందో కళ్ళకి, మనకి కళ్ళకే కాదండి మనసుకు కూడా ఎంత హాయిగా అనిపిస్తుందో ఫ్లవర్స్ అనమాట. మొక్కలు కానీ ఫ్లవర్స్ కానీ చూస్తుంటే.
మనం కొననే అవసరం లేదండి, ఇట్లా చూసి కూడా అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఎంత సంతోషం అనిపిస్తుందో చూసి కూడా మనం ఆనందించవచ్చు. ఇక్కడ గణేషుల బొమ్మలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బుద్ధుని బొమ్మలు, గణేషుని బొమ్మలు రకరకాలుగా ఉన్నాయండి. అయితే వైష్ణవి తీసుకోమంది, ఏదైనా ఒకటి తీసుకోమ్మా గణేష్ ఉంది, ఏదైనా ఒకటి తీసుకొని నేను ఇప్పిస్తాను అందనమాట. అయితే ఇంక ఇప్పుడు కాదులేమో నేను తర్వాత తీసుకుంటాలే అని చెప్పాను. ఇంకా తర్వాత తీసుకుంటా అని చెప్పి తీసుకోలేదండి. కాకపోతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చూసి మనం చూసి కూడా ఆనందించవచ్చండి. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. అలానే అన్నీ చక్కగా చూసి నేను వీడియో కూడా తీసుకున్నానండి. ఎప్పుడైనా మనం చూసుకోవడానికి వీడియోలో ఉన్నాయనుకోండి, ఎప్పుడైనా మనం చూసుకోవడానికి అబ్బాయి అప్పుడు చూసామే ఇది, ఇక్కడ అక్కడికి వెళ్ళినప్పుడు చూసాము, ఎంత బాగున్నాయి గణేష్ బొమ్మలు, ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి. మన ఇంట్లో కూడా మనం పెట్టుకోవచ్చు, షోగా పెట్టుకోవచ్చు అండి, కొనుక్కొని తెచ్చుకోవచ్చు. రేట్స్ అవి కూడా చూసాము. కాకపోతే ఇంకా మరి ఎప్పుడైనా పర్చేజ్ చేద్దాము, మళ్ళీ ఒకసారి వద్దాము అని చెప్పి అని అనుకున్నాము. ఇప్పుడైతే నేను వైష్ణవి వచ్చామండి. ఈసారి అందరం సాయి ఆర్యన్ కూడా తీసుకొని అప్పుడు వద్దాము అని అనుకున్నాం అనమాట. అప్పుడు పర్చేజ్ చేసుకుందాంలేమ్మా అని చెప్పాను. తీసుకో ఏదైనా ఒకటి తీసుకో అని చెప్పింది వైష్ణవి, తీసుకోలేదండి. చాలా చాలా బాగున్నాయి బుద్ధుడి బొమ్మలు కూడా. మీరు కూడా చూస్తారు, షేర్ చేయొచ్చని తీసుకున్నానండి అన్నీ. అయితే ఇంకా సండే కాబట్టి చాలా జనాలు వచ్చారండి, జనాలు బాగానే ఉన్నారు. ఇవే అండి, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి గణేష్ బొమ్మలు. ఇవైతే ఇంకా లాంతర్ లాగండి, లోపల క్యాండిల్స్ పెట్టుకుంటారంట, లాంతర్ లాగా ఉన్నాయి. కింద అయితే క్యాండిల్స్ అనమాట అవి. అవి నేను వెయిట్ ఉండవు అనుకున్నానండి, ఇట్లా తీసుకు చాలా వెయిట్ ఉన్నాయి అనమాట. ఇవైతే ఇంకా వాటర్ ఫ్లోయింగ్ వస్తుందండి, ఇట్లాగా వాటర్ ఇట్లా పడుతూ ఉన్నాయి. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. పక్క నుంచి వాటర్ పడుతూ ఉంటాయి. పక్కన మనకి గణేష్ ఉంది, శివుని విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయండి, బుద్ధుడి విగ్రహాలు అన్నీ ఉన్నాయన్నమాట. అయితే అన్నీ చూశాను, నాకు చాలా మంచిగా అనిపించింది ఇవన్నీ చూసేతలకి. చాలా బాగున్నాయండి. చూసుకో తీసుకోవాలి ఈసారి ఎప్పుడైనా ఏదైనా ఒకటి తీసుకుంటాను. చాలా బాగుంది, చాలా నచ్చినాయి. కాకపోతే మనం ఇవన్నీ పర్చేజ్ చేయాలని వెళ్ళలేదు కదండి, మనం మనం ఫ్యా ఏదైనా అవసరము ఫ్యాంట్లు అవి కావాలని చెప్పి వచ్చామన్నమాట. కానీ ఇవన్నీ ఉంటాయని నాకు తెలియదు అసలు. కాకపోతే చూసాను అనమాట, ఇక్కడ ఇవన్నీ మనకు దగ్గరలోనే ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి చూసుకున్నాను. చాలా బాగున్నాయండి.
ఇక్కడ పింగాణిలో ఇట్లాగా బర్డ్స్, ఏనుగులు కానీ, బుద్ధుడి బొమ్మలు కానీ ఇట్లా అవన్నీ ఉన్నాయండి. ఇంకా మన కిచెన్ సంబంధించిన ఐటమ్స్, బెడ్షీట్స్, సోఫాలు అన్నీ హోమ్ సెంటర్లో ఇంకా అన్నీ ఉన్నాయండి. అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు హోమ్ సెంటర్ కానీ, మినీ షో కానీ, ఇట్లా లైఫ్ స్టైల్ కానీ ఇవన్నీ నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి ఇవన్నీ చూస్తున్నాను. ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తారు కదా అని చెప్తున్నానండి. ఇదైతే హోమ్ సెంటర్లో అనమాట. పింగాణి ఐటమ్స్ కానీ అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి పింగాణి ఐటమ్స్ కూడా. అటు పక్కన సోఫాలు ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి, డోర్ డోర్ మ్యాట్స్ ఉన్నాయి, డోర్ కర్టన్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయండి. ఇటు వచ్చేసి మొక్కలు కూడా ఉన్నాయి. ఇటంతా కిచెన్ సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇక నాకైతే ఇంకా ఇక్కడికే ఇంకా ఎనర్జీ అయిపోయిందండి. ఇంకా నా వల్ల కాదు, నేను తిరగలేదని చెప్పాను వైష్ణవికి. సరే మమ్మీ నువ్వు అక్కడ కూర్చో, నేను చూస్తానని చెప్పింది తను. అప్పటికే చాలాసేపు అయిపోయిందండి. ఫస్ట్ తను ఆకలేస్తుందని చెప్పింది, మళ్ళీ హోమ్ సెంటర్ కనపడగానే ఇంకా నాకు చూపిద్దామని చెప్పి తీసుకొచ్చిందంట. ఇక్కడ చాలా టైం పట్టిందండి, ఎందుకంటే అన్నీ ఒకే చోట ఉన్నాయి కదా, ఇవన్నీ చూస్తే చాలా టైం పట్టింది. ఇంకో కిచెన్ సంబంధించిన ఐటమ్స్ అవన్నీ ఉన్నాయండి. పిల్లోస్ కానీ అన్నీ అన్నీ ఒకే చోట చాలా చాలా ఉన్నాయండి. బెడ్షీట్స్ జస్ట్ అన్నీ చూస్తున్నామండి. ఇంకా టేబుల్ మీద చూడండి అరేంజ్ చేసి పెట్టారు, చాలా బాగుందని చెప్పి నేను క్లిప్ తీసుకున్నాను అనమాట. టేబుల్స్, సోఫాలు అన్నీ ఉన్నాయండి. ఇదిగో హోమ్ సెంటర్ అని పేరు. ఇంకా లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఇంకా అట్లా ఒక జస్ట్ అట్లా ఒక క్లిప్ తీసానండి. ఇక్కడైతే ఇంకా తను డిన్నర్ కోసం తను ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళిందండి. అయితే ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ ఏం తీసుకోలేదు. రైస్ తీసుకుందండి తను. నేనైతే ఒక రెండు చపాతీ తీసుకున్నాను అంతే. అయితే టిఫిన్ టిఫిన్స్ ఉన్నాయి, ఇంకా ఫ్రాంకీలా అవేంది అవన్నీ ఉన్నాయండి. ఫ్రెంచ్ ఫ్రైస్లు అవన్నీ ఉన్నాయి, ఇంకా కేఎఫ్సి అన్నీ ఉన్నాయి. కానీ మేమేం తీసుకోలేదని తనకు ఆకలేస్తుందని చెప్పి ఇంకొకసారి డిన్నర్ చేద్దామని చెప్పి చేసుకుంది తను. లంచ్ డిన్నర్ తెచ్చుకుంది. నాకైతే రెండు చపాతీలు ఒక లస్సీ కావాలన్నా అనమాట. ఇంకా తను అది తీసుకొచ్చింది.